కామారెడ్డి జిల్లా కేంద్రంలోని శ్రీ ప్రసన్న వెంకటేశ్వర స్వామి పంచముఖి హనుమాన్ ఆలయంలో కార్తీక పౌర్ణమి మాస చివరి సోమవారం కావడంతో వనభోజనాలు పెట్టడం జరిగింది. ఈ సందర్భంగా ఆలయ కమిటీ చైర్మన్ వైద్య కిషన్ రావు మాట్లాడుతూ కార్తీక మాస చివరి సోమవారం సందర్భంగా వనభోజనాలు పెట్టడం జరిగిందని తెలిపారు. గత నెల రోజులుగా ఆలయంలో కార్తీక మాసం సందర్భంగా ప్రతిరోజు ఆకాశ దీపారాధన, కార్తీక పౌర్ణమి రోజు రెండు వేల ఐదు వందల దీపారాధన, జ్వాలా తోరణం నిర్వహించడం జరిగిందని తెలిపారు.
సేవకునిగా పనిచేస్తున్నాను. దాగా నేను బ్రాహ్మణ్ అవడం చేత కార్తీక మాసం యొక్క వైద్య కిషన్ రావు కార్తీక మాసం విశేషం నాకు కొంత తెలుసు కాబట్టి ఇక్కడ ఆకాశ దీపం నెల రోజులు రోజు ఒక యాభై నుంచి అరవై మంది భక్తులు వచ్చి ఒక ఆరు వందల వెయ్యి దాకా భక్తులు సందర్శిస్తున్నారు. జ్వాలాతోరణం కూడా వేద పండితుల ద్వారా సంక్షిప్తంగా మంచిగా జరిగింది. ఇక్కడ మాకు ఈ ప్రజల సహకారం బాగుంది, మా మిత్రుల సహకారం ఉంది, మా కార్యవర్గ సహకారం ఉంది. మాకు మిత్రుడైనటువంటి షబీర్ అలీ గారు కూడా మేము వెళ్ళగానే యాభై లక్షల నిధి మంజూరు చేశాడు. దీన్ని ఎస్టిమేట్ చేసి పంపిస్తే వరకు ప్రభుత్వం వాళ్ళే చేస్తారు, మనం చేసే పని ఏం లేదు. కావున నా మిత్రులు శశిధర్ గాని, బాలాజీ గాని, పంతులు గాని, వేద పంతులు గాని పూర్తి సహకరిస్తున్నారు మాకు. కార్తీక మాస విశిష్టత కొరకే ఈ కార్యక్రమం ఎలా అవుతుందో అనుకున్నాము. ఆర్థిక ఇబ్బందులుంటే స్వామిని పూజించి శనివారం రోజు వస్తే రెండు సార్లు శనివారంలో ఇది సరిపోయే డబ్బు దాతల ద్వారా ఇచ్చారు. మా శక్తి వరకు మేము పెట్టుకున్నాము. అందరి ఆశీస్సులతో ఈ ఆలయం మంచి వైభవంగా బంగారు ఆలయంగా తీర్చిదిద్దాలని కోరుతున్నాను.
ఓం అస్మద్గురుభ్యో నమః. శ్రీశైలేశదయాపాత్రం విభక్త్యాది గుణార్ణవం యతీంద్రం ప్రవణం వందే విజామాత్రమునిం లక్ష్మీనాథమారంభ నాదయామధ్యమ అస్మదాచార్య పర్యంత వందే గురు పరంపరాం. శ్రీమతే రామానుజాయ నమః. జై శ్రీమన్నారాయణ. మన కామారెడ్డిలో అత్యంత పురాతన దేవాలయం అంటే పంచముఖి దేవస్థానం. ఆ దేవాలయంలో ఈరోజు కార్తీక మాసం అంటే కార్తీక వనభోజనాలు ఏర్పాటు చేశారు. అంటే ప్రతి మాసాన్న ఇదే కార్తీక పౌర్ణమి రోజు కానీ, లేదా కార్తీక ద్వాదశి తిథి కానీ, లేదా త్రయోదశి అంటే కార్తీక మాసం ఏదో ఒక రోజు ఇక్కడ వన అంటే వనభోజనం ఏర్పాటు చేస్తారు. ఫస్ట్ దాత్రి అంటే లక్ష్మీనారాయణ దేవి పూజ చేసిన తర్వాత ఆ స్వామికి అంటే లక్ష్మీనారాయణ రూపంలో ఆ ఉసిరి చెట్టుకు నైవేద్యం చేసి ఆ ప్రసాదాన్ని అందరికీ వినియోగిస్తుంది. ఇట్టి కార్యక్రమంలో చాలా మంది భక్తులు అంటే చుట్టుపక్కల ఉన్న పల్లెటూరు భక్తులు కానీ, ఆ తర్వాత మన కామారెడ్డి భక్తులు కానీ సుమారు ఏమి లేకున్నా ఒక రెండు వేల మంది వచ్చి ఇక్కడ భోజనం చేసి ఆ స్వామి ఆశీర్వాదం తీసుకొని వెళ్తారు. జై శ్రీనారాయణ. చెప్పండి.